జనవరి 26 గణతంత్ర దినోత్సవం ఎలా అయ్యింది? ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఆ రోజు పండుగ చేసుకుంటాం. మరి జనవరి 26న జెండా ఎందుకు ఎగరవేస్తున్నాం? భారతావని మీద పుట్టిన ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ గురించి మాట్లాడతారు. ఈ స్వేచ్ఛ ఎక్కడి నుంచి వచ్చింది? మాట్లాడే హక్కు ఉంది అంటారు. అది ఎవరిచ్చారు? అందరితో కలిసి జీవించే హక్కు ఉంది అంటారు. దానిని ఎలా కలిగి ఉన్నారు? భావ వ్యక్తీకరణ, నచ్చిన మతాన్ని ఆచరించే హక్కుని, రిజర్వేషన్లని, ఆస్తి హక్కుని, గొడవలు జరిగితే న్యాయస్థానాన్ని ఆశ్రయించే సౌలభ్యాన్ని ఎవరు కల్పించారు? ఈ ప్రశ్నలన్నింటికీ ఒకే ఒక్క సమాధానం, మన రాజ్యాంగం. మన జీవితాన్ని స్వేచ్ఛా కపోతంగా మార్చింది ఈ రాజ్యాంగమే. అటువంటి రాజ్యాంగం తన నడకను ప్రారంభించిన రోజును మనం ఎందుకు విడిచిపెట్టాలి? రాజ్యాంగం మన దేశానికి వెన్నెముక లాంటిది. మంచి చెడులను వివరించి సరైన మార్గంలో మనలను నడిపేది ఈ మహాగ్రంథమే. ఇంతటి పవిత్రమైన రాజ్యాంగం మన దేశంలో అమల్లోకి వచ్చింది జనవరి 26న. అందుకే 76 సంవత్సరాలుగా ఈ పండుగను ఒక మహోత్సవంలా జరుపుకుంటున్నాం. జెండా ఎగురవేస్తున్నాం. దీనిలో భాగంగా మిఠాయిల్ని పంచిపెట్టి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. చరిత్రలోకి ఒక్కసారి తొంగి చూస్తే 1947 ఆగస్టు 15న మన దేశం స్వతంత్ర దేశంగా అవతరించింది. అయితే కేవలం స్వాతంత్రమే లభించింది కానీ సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యం మాత్రం కాదు. దేశాన్ని నడిపించేందుకు ఉద్దండులైన నాయకులున్నారు తప్ప సరైన విధి విధానాలు లేవు. స్వాతంత్రం తర్వాత కూడా బ్రిటిష్ వారి చట్టాలే అమల్లో ఉన్నాయి. మనల్ని మనం చక్కగా పరిపాలించుకునే విధంగా ప్రభుత్వ విధానం పరిపుష్టంగా ఉండేలా ఉత్తమ దిశానిర్దేశం చేసే రాజ్యాంగం మనకు కూడా ఉండాలని భావించారు ఆనాటి మహామహులు. అప్పుడే డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడిగా రాజ్యాంగ పరిషత్ ఏర్పడింది. 1947 ఆగస్టు 29న రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఏర్పడింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కమిటీ చైర్మన్గా ఉన్నారు. ఉత్తమమైన రాజ్యాంగాన్ని రూపొందించేందుకు ఎంతోమంది మేధావులు అనేక దేశాల రాజ్యాంగాల అవపోసన పట్టారు. దీనికోసం ఎన్నో దేశాలు తిరిగి ఎంతో పరిశోధన కూడా చేశారు. వాటి ఆధారంగా మంచి సూత్రాలను దత్తత చేసుకొని మన రాజ్యాంగ రచన చేశారు. భారతదేశంలోని అన్ని ప్రాంతాల నుండి గెలుపొందిన రాజకీయ నేతలు, రాజనీతివేత్తలు కలిసి భారత రాజ్యాంగాన్ని చర్చలు, నిర్ణయాల ద్వారా రూపొందించారు. మన రాజ్యాంగాన్ని పూర్తి చేయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది.
1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్ అంబేద్కర్ సారథ్యంలో పూర్తయిన రాజ్యాంగానికి ఆమోద ముద్ర వేసింది. అతి పెద్ద లిఖితపూర్వకమైన రాజ్యాంగంగా మన రాజ్యాంగం చరిత్రకెక్కింది. దీనిని 1950 జనవరి 26న అమల్లోకి తెచ్చారు. ఆనాటి నుండి మన దేశం పూర్తి స్వతంత్ర దేశంగా మారింది. ఈ రాజ్యాంగాన్ని జనవరి 26 నుండి అమల్లోకి తీసుకురావడానికి ఒక కారణం ఉంది. 1930 భారత జాతీయ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్ని ఆ రోజే ప్రకటించుకుంది. అందుకు సంపూర్ణ స్వరాజ్యమైన రాజ్యాంగ అమలు ఆ రోజే చెయ్యాలని నిర్ణయించారు. గణతంత్ర దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా ప్రభుత్వము, ప్రజలు ఘనంగా నిర్వహించుకుంటారు. జనవరి 26న దేశ రాజధాని న్యూఢిల్లీలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి దేశ ప్రధాని, రాష్ట్రపతి ప్రసంగిస్తారు. విశాలమైన మైదానంలో వివిధ రాష్ట్రాల శాఖలను, ప్రభుత్వాలను ప్రతిబింబించే విధంగా ఆయా రాష్ట్రాల చిహ్నాలతో, శకటాలతో పరేడ్ నిర్వహిస్తారు. వీటిలో ఉత్తమ శకటంగా నిలిచిన దానికి బహుమానాన్ని అందజేస్తారు. ప్రజలు ఈ దేశంలో ఇంత ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నారు అంటే దానికి కారణం ఈ రాజ్యాంగమే. పుట్టిన పసిబిడ్డ నుండి కాటికి కాలు చాచిన ముదుసలి వరకు ప్రతి ఒక్కరికి ఉన్న హక్కులను ఈ రాజ్యాంగం తెలియజేస్తుంది. ఇంతటి మహోన్నతమైన రాజ్యాంగం మన దేశంలో ఉంది కాబట్టే మన దేశం సుభిక్షంగా, సస్యశ్యామలంగా కొనసాగుతుంది. మన భారతదేశానికి సంబంధించిన 3 జాతీయ సెలవు దినాల్లో ఇది కూడా ఒకటి. ఇది కాక భారత స్వాతంత్ర దినోత్సవం, గాంధీ జయంతి మిగిలిన 2 జాతీయ సెలవు దినాలు. 2015వ సంవత్సరం గణతంత్ర దినోత్సవంలో ముఖ్య అతిథిగా అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా పాల్గొన్నారు. ఈ వేడుకల్లో అమెరికా అధ్యక్షుడు పాల్గొనడం ఇదే మొదటిసారి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరియు కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.